స్టూడెంట్స్ అందరూ కూడా నేను టుడే అంటాను, నేషనల్ స్పోర్ట్స్ డే అనాలి టుడే.
ఈరోజు ఏ విధమైన సాయం లేకుండా కూడా ప్రభుత్వం నుంచి తల్లిదండ్రులు కష్టపడి వాళ్ళ బిడ్డలను తీసుకొని పోయి సొంత ఖర్చులతో కూడా మెడల్స్ తెచ్చే కాలం ఉంది. అందుకోసమే ఈ వినతిని మీ ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకొని పోయేదానికి సిద్ధంగా ఉన్నా. అలాగే రాబోయే 5 సంవత్సరాల్లో తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్ నుంచి మెరుగైన ప్రతిభను కనపరిచి ఇంటర్నేషనల్ పేమెంట్స్లో మెడల్స్ తెచ్చే విధంగా ఇక్కడ నుంచి క్రీడాకారులను ప్రోత్సహించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు భారతదేశానికి 70 స్థానాలు, 70వ స్థానంలో ప్యారిస్ ఒలింపిక్స్లో ఉన్నామంటే ఒకసారి మనం చూసుకోవాలా. యువతకు కొదవ లేదు మన దేశంలో, అలాగే మన రాష్ట్రంలో. ఎప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు యంగ్ ఆంధ్రప్రదేశ్ అని. తప్పకుండా మీరందరూ ప్రోత్సహిస్తాం, మీరందరూ కూడా ముందుకు నడవలసిందిగా కోరుకుంటూ రాబోయే సంవత్సరం ఇదే రోజున ఏదో ఒకటి అచీవ్మెంట్ చేసే ఇలాంటి కార్యక్రమాన్ని పాల్గొనేదానికి శాప్ మీ అందరి ముందరకు వస్తుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న తల్లిదండ్రులకైతేనే, అలాగే కోచెస్కి అయితేనే, పెద్దలు ముందున్న వారు, పాత్రికా సోదరులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నాను.